అట్లా మీరు ఒక సక్సెస్, ఒక సినిమా తర్వాత ఒక సినిమా అద్భుతమైన సక్సెస్లు జరుగుతూ ఉంటే ఆలీతో సినిమా తీయటం అనేది రిస్క్ కదా, మీ కెరియర్కి రిస్క్ అని అనిపించలేదు ఆ రోజు?
ఏమీ అనిపించలేదండి.
అది ధైర్యం, మొండి ధైర్యం, యవ్వనం, యవ్వనమా?
కాదండి, మొండి ధైర్యం కాదండి, స్క్రిప్ట్ మీద ఉన్న నమ్మకం.
నమ్మకం.
ఈ నమ్మకం ఏం చేస్తుంటే నిలబెట్టేస్తుంటుందండి. ఇప్పుడు నేను చేయబోయే సినిమా కూడా అలాంటిదే అండి, నమ్మకంతో కూడిన సినిమా అది.
ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఎవరితో చేస్తున్నారు?
ఎవరితోటి అనేది ఇక నేను వీలైనంత వరకు పెద్ద కాస్టింగ్కి వెళ్ళిపోనండి.
ఇంకా డిసైడ్. ఓకే ఓకే
ఎందుకంటే నాకు అరువైనటువంటి కాస్టింగ్ అది, అందులో ఫ్రెష్నెస్ ఉంటే మాత్రం అది హండ్రెడ్ పర్సెంట్ సూటబుల్ అని చెప్పి నేను ఫీల్ అవుతానండి.
అవును
మరి ఆ రోజుని యమలీల ఆడలేదు, ఆలీ హీరో, ఏ ఫ్రెష్,
అవును అవును సూపర్.
<laughs> అలాంటి ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ థింగ్స్ని కనుక మనం ప్రజెంట్ చేయగలిగితే డెఫినెట్గా కొత్తగా ఉంటుందండి. కొత్తగా కొత్త సినిమాలు చేయటమే నాకు అలవాటు అండి. కొత్త సినిమాలు మాత్రమే చేస్తాను నేను.
Very good. ఇప్పుడు మీరు మ్యూజిక్ చేశారు కదా, బయట సినిమాలకి ఏమైనా చేశారా? ఫస్ట్ కొబ్బరి బొండం తప్ప ఇంకే సినిమాకి చేయలేదు?
లేదండి, లేదు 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 బయట సినిమాలకి ఎందుకు ఎందుకు చేయలేదో కూడా మీకు కారణం చెప్తాను నేను. ఎందుకు చేయలేదు అని అంటే, పెట్టి పట్టుకుని వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళ దగ్గర వాళ్ళకి నచ్చినటువంటి రాగాలు కంపోజ్ చేసి చేసేటంత కెపాసిటీ నాకు లేదు.
Okay okay.
Telling you very frankly అండి, ఓపెన్లీ. ఏమొస్తే అదే చెప్పుకోవాలి కదా, రాంది చెప్పుకోకూడదు, లేనిది అంతకన్నా చెప్పుకోకూడదు.
అంతే అంతే. అవును అవును.
అంచేత ఈ వాస్తవాన్ని మరిచి నేను బయట రికార్డింగ్ చేయటం అనేటటువంటిది కరెక్ట్ కాదని చెప్పి ఫీల్ అయ్యానండి.
కానీ అన్ని సెన్సేషనల్ హిట్స్ ఇచ్చిన మీరు మళ్ళీ వేరే మ్యూజిక్ డైరెక్టర్లను ఎందుకు పెట్టుకున్నారు? ఒకటి రెండు సినిమాలు పెట్టినట్టున్నారు కదా.
పెట్టుకోవడానికి కూడా కారణం ఉందండి. అశ్విని దత్ గారు ఆయన అన్నాడు, ఆయన ఏమండి కొంచెం మ్యూజిక్ డైరెక్టర్ మారిస్తే బాగుంటుందేమో అన్నాడు ఆయన. మీ ఇష్టం అండి అన్నాను. అప్పుడు మణిశర్మ గారిని పెట్టామండి ఒక సినిమాకి. ఆ తర్వాత వేరే వాళ్ళని ఎవరినో పెట్టాము, అంతే. కీరవాణి గారిని ఒక ఆయన పెట్టాము.
ఓకే ఓకే.
ఇంకా తర్వాత కూడా మళ్ళీ మానేసి నేనే చేయటం మొదలుపెట్టాను. ఎందుకంటే నాకు ఒక సౌలభ్యం ఉందండి. నాకేంటంటే చేసేటప్పుడే నాకు మ్యూజిక్ తెలుస్తుందండి. తెలిసినప్పుడు నాకు ఇగో ఈ ఈ ఫార్మేట్లో మనం వెళితే బాగుంటుంది కదా అలాగని చెప్పేసి నేను వెళ్తాను. కానీ వేరే వాళ్ళకి అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే చెప్పండి మీకు ఏం కావాలంటే ఇది అంటే ఆ సన్నివేశం చెప్పిన తర్వాత ఒక గంట ఒక పావు గంట తర్వాత ఏదో ఒక ట్యూన్ వాళ్ళు చెప్ చెప్తారు. నేను ఈ ట్యూన్ చెప్పడానికి నేను ఎప్పటి నుంచో ప్రాక్టీస్ చేసి ఉంటానండి.
కథ కథ రాసినప్పటి నుంచి రెడీ అయిపోయింది,
అందుకని కథ రాసినప్పటి నుంచి ఇక్కడ ఇలాంటి ఇలాంటి రాగం ఉంటే బాగుంటుంది, అందుకనే మీకు మ్యూజిక్ బాగా అతుక్కున్నట్టుగా ఉంటుందండి సినిమాలో.
అతుక్కుని. అవును. మీరు ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు, నాకు తెలిసినంతవరకు ఎవరు చేసి ఉంటారు. చినుకు చినుకు అందెలతో సాంగ్ మూడు సినిమాలు నాలుగు సినిమాల్లో కంటిన్యూస్గా వాడుతూనే ఉన్నారు. ఒక సెన్సేషనల్ హిట్ సాంగ్ని మళ్ళీ మళ్ళీ వాడటంలో తీయటంలో మీ అవి ఉద్దేశం ఏంటి అసలు?
అవునండి, అవును.
అది ఏం నమ్మకం అండి అది?
నమ్మకం, జనం మీద ఉన్న నమ్మకం అండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ!
మళ్ళీ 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 అంతేనా? రుద్దితే చూడక సస్తారా అని?
ఎందుకనంటే కాదండి, రుద్దు రుద్ద రుద్దడం కాదండి అది, అభిలషించడం. అంటే అభి అభిప్రాయపడి అభిలషించి వాళ్ళు వాళ్ళు ఈ చూస్తారన్నటువంటి నమ్మకం ఒకటే అక్కడ మనం నిలబడద్దండి.
ఉమ్.
అది హండ్రెడ్ పర్సెంట్ అక్కడ the reason is the sound.
అవును.
అంటే ఆ మ్యూజిక్లో ఉన్నటువంటి పవర్ అలాంటిదండి. ఏ మ్యూజిక్ అయినా సరే హైలీ పవర్ఫుల్ అయితే మాత్రం అది హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎన్నిసార్లు అయినా చూస్తారండి.
అంత అద్భుతమైన సాంగు సౌందర్య గారిని పెట్టి బాబుమోహన్తో సాంగ్ తీయటం ఏంటి అసలు?
<laughs>
అది తర్వాత సెన్సేషనల్ హిట్ అయింది, మళ్ళీ మళ్ళీ తీస్తా వచ్చారు కదా.
అవునవును. అవును.
అసలు ఏంటి అవు- ఎందుకు జరిగింది ఆ సాంగ్ అట్లా?
అవును. ఏదో కొంచెం కృతజ్ఞతాభావంతో చేశాను అనుకోండి.
ఉమ్.
బట్ బాబుమోహన్ చాలా నైస్ పర్సన్ అండి.
ఓ.
ఆయన ఏం చాలా ఏదో నేను రిక్వెస్ట్ చేస్తే ఆ పని చేసి పెట్టాడు ఆయన.
ఉమ్.
అది కూడా సినిమాలకు సంబంధించిందండి.
ఉమ్.
అంచేత మళ్ళీ ఇంకా ఆ లోతులన్నీ ఎందుకు వచ్చింది తలుచుకోవడం ఇదంతానండి. <chuckles>
అక్కడ అది లోతులు మనకు ఎందుకు కానీ జనరల్గా ఒక కమెడియన్తో, అది కూడా బాబుమోహన్ గారు లాంటి ఆయనతో చేయటం అంటే ఆ పర్టికులర్ సాంగ్ చేయటం ఒక ఎత్తు, చేసినాక సెన్సేషనల్ హిట్ అవటం అంతకంటే గొప్ప విషయం. విత్ స్టెప్స్ మళ్ళీ దాన్ని రిపీట్ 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 దాన్ని.
అంటే ఎప్పుడైనా సరే మనం ఒక కమేడియన్ని మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు అతనిలో ఏదన్నా ఒక స్వింగ్ని మనం చూడాలండి.
ఆ,
చూడగలిగితే మాత్రం డెఫినెట్గా ఆ స్వింగ్ని మనం ప్రజెంట్ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ అది బాబుమోహన్ దగ్గర ఉంది ఆ స్వింగ్, అది గుర్తించాను.
అవును అవును
అంచేత మళ్ళీ ఆయన్ని అడిగి, అవతల సౌందర్య అండి పైగా సౌందర్యని అడిగి, సౌందర్య పాపం కృతజ్ఞతాభావంతో చేసిందండి.
అవును అవును.
ఏంటి ఇన్ని సినిమాలు చేశారు, పైగా మనం ఎమ్మెల్యేలు కాదన్నాము అన్న ఒక ఫీల్ తోటి యాక్సెప్ట్ చేసేసిందండి ఆవిడ.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. మీకు సౌందర్య గారు ఆల్మోస్ట్ చాలా సినిమాలు చేశారు, సినిమాలు చేశారు.
ఓ చాలా సినిమాలు చేసామండి. పాపం పోయింది, పోకుండా ఉంటే బాగుండేనేమో అనిపించింది నాకు.
ఒక ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఉండే చాలా. ఉమ్. వాళ్ళు అట్లాగే ఉండేవారు, ఆయన కానీ వాళ్ళ ఫాదర్ కానీ ఆవిడ కానీ అసలు చాలా చాలా బాగా ఉండేవారు.
చాలా బాగా బాగుండేవారు.
ఒక సినిమా చేస్తే ఇక అసలు వాళ్ళ ఫ్యామిలీలో కలిసిపోయినట్టు ఉండేవారు.
<laughs> అంత అంత నైస్ పీపుల్ అండి వాళ్ళు.
అవునవును, చాలా బాధ ఆవిడ లేకపోవటం అనేది. మంచి అమ్మాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారు సార్ మీరు? ఇప్పుడు ఏమి సినిమాలు చేస్తున్నారు? సినిమాలు
ఇప్పుడు నెక్స్ట్ ఒక ఫిల్మ్ పెట్టుకున్నానండి, సంథింగ్ డిఫరెంట్ ఫిల్మ్ అండి అది.
సార్.
అంటే అడ్వాన్స్డ్ కైండ్ ఆఫ్ సబ్జెక్ట్ని పెట్టుకున్నాను, పెట్టుకుని దాన్ని చేస్తున్నానండి.
ఉమ్, ఉమ్,
అంటే హైలీ అడ్వాన్స్డ్ అండి అది,
ఉమ్.
బట్ జనాన్ని బాగా అర్థమయ్యేటట్టుగా ఉంటుందండి అది, జనం ఫీల్ అయ్యేటట్టు ఉంటుంది.
ఓకే
ఓకే ఇది ఇది మన కథ అన్నట్టుగానండి, రేపు రాబోయేటటువంటి మన కథ అన్నటువంటి భావనలోని వాళ్ళని ఉంచేటటువంటి ఒక మంచి కథ అండి అది.
సార్ సార్. ఉమ్, ఉమ్,
దానికోసం చాలా తపన పడ్డాను నేను, ఎందుకంటే నాకు గ్యాప్ వచ్చేసింది కదా అండి.
ఉమ్.
నేను సెన్సేషనల్ హిట్ ఇచ్చి మంచి పెద్ద హిట్ అనేది పెళ్ళం ఊరు వెళితే అంతేనండి.
అవును చాలా.
ఇరవై రెండు ఏళ్ళు ఇరవై మూడు ఏళ్ళు అయిపోయిందండి.
అవును. అబ్బా.
ఇరవై మూడేళ్ల తర్వాత కూడా అసలు
ఉమ్, ఉమ్, హ్మ్.
అంటే మామూలుగా చెప్పట్లో రైట్లో కానీ లేదా ఫేస్లో కానీ లేదా అంటే ఇలాంటి ఏ విద్యలైనా సరే చెప్తే నేను సిద్ధంగానే ఉన్నా.
ఆ! <laughs>
అందుకని ఇలాంటివన్నిటినీ కూడా నేను అకళింపు చేసుకుని నేను మళ్ళీ తయారు చేసుకుని కథను తయారు చేసుకుని, పైగా దానికి మామూలుగా కాదండి, నాకు సాధారణంగా ఏ కథ తయారు చేయాలన్నప్పటికీ కూడా మూడు మాసాల నుంచి ఐదు మాసాల లోపల పడుతుంది టైం, అంతమించి పట్టదు.
హ్మ్. హ్మ్.
అందుకని మీకు హండ్రెడ్ డేస్ కల్లా ఒక్కొక్క సినిమా, హండ్రెడ్ డేస్ కల్లా ఒక్కొక్క సినిమా ఇచ్చేవాడిని అప్పట్లో.
అవును. అవును.
అలాంటి నేను ఐదేళ్ళు టైం తీసుకున్నానండి ఈ కథ తయారు చేసుకోవడానికి.
హ్మ్. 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 ఓహ్!
తయారు చేసుకుని గ్రాఫిక్స్ అన్నీ ఉంటాయండి ఇందులో, ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ అట్మాస్ఫియర్ అంతా ఉంటుందండి ఇందులో.
హ్మ్. హ్మ్.
ఇలాంటి అంటే మూడు మాసాలకు ఒక కథ తయారు చేసే నేనే ఐదేళ్ల పాటు టైం తీసుకున్నాను అంటే ఆలోచించండి మీరు ఎంత పాలిష్ చేస్తుంటాను.
అవును.
అందుకే డైలాగ్ కూడా రాసేసానండి,
హ్మ్.
పేపర్ ఎడిటింగ్ చేసేసానండి.
హ్మ్.
ఇలా ఒకటి కాదు ఎవ్రీథింగ్ అండి, ఇంక్లూడింగ్ మ్యూజిక్తో సైతం రెడీ అయిపోయాను, డైలాగ్స్ రాసేసాను.
హ్మ్. అంతా రెడీ. హ్మ్. హ్మ్.
ఒకటి కాదండి ప్రతిదీ పని పూర్తి చేస్తానండి.
హ్మ్. హ్మ్.
ఇంకా కథ ఎలాగా సిద్ధమే కదా అంచేత ఇంకా డైరెక్షన్ ఒకటి చేసుకోవడం అంతే.
<laughs> అంతే.
ఓకే, నేను రెడీగానే ఉన్నాను, ఇంక్లూడింగ్ ఏ పర్ఫెక్ట్ స్క్రిప్ట్ అండి.
<laughs> హ్మ్. మీరు ఈ ఆహ్, ఏ సినిమా చేసినా I mean హీరోలను అట్టగా రిపీట్ చేశారు, శ్రీకాంత్‌ని అట్లా రిపీట్ చేశారు, రాజేంద్ర ప్రసాద్‌ని రిపీట్ చేశారు, ఆలీని రిపీట్ చేశారు, హీరోయిన్‌ని అట్లాగే రిపీట్ చేసేవారు. హీరోయిన్లు కూడా సౌందర్య గారు అంటే సౌందర్య గారు వరుసగా మూడు నాలుగు సి- చాలా సినిమాలు చేశారు.
అంటే మీకు ఇక్కడ ఒక రహస్యం చెప్పాలండి, అంతకుమించి ఆర్టిస్టులు ఎవరున్నారు కనుకండి, పైగా మనం మన మాట వినేవాళ్ళు కావాలి.
రు- హ్మ్. <laughs> అవును.
ఎందుకంటే ఆ క్యారెక్టర్ అర్థం చేసుకోవాలండి. ఒక్కొక్కసారి ఆ ఆర్టిస్టులు కూడా నాకేముందండి ఇందులో, నేను చేసేది ఏముందండి, ఇలాంటివన్నీ ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
అలాంటి అలాంటివి ఉంటాయి అని మనకు డౌట్ వస్తే మాత్రం నేను వెళ్ళను అంతే.
హ్మ్.
ఎందుకు వచ్చింది వాళ్ళని అడగడం, మనం మనం ఎవరితో అయినా చేసేసుకోగలుగుతాం కదా అన్నట్టుగా ఏంటో పిచ్చి కాన్ఫిడెన్స్,
<laughs>
ఒక నమ్మకం అంతే చేసేయడమే.